కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం కల్లకుంట గ్రామంలో మాది గోవిందమ్మపై అన్నటువంటి మహిళపై జరిగినటువంటి దాడి పైశాచికమైన దాడి, అది ఒక క్రూర లక్షణంతో కూడినటువంటి దాడి. ఈ దాడి వెనుక కేవలం పది మందిని అరెస్ట్ చేసి చేతులు దులుపుకుంటున్నటువంటి పోలీసులు. ఈ దాడి వెనుక కేవలం పది మందే కాదు, దాదాపు మూడు వందల మంది ఆ దాడిలో ఉన్నారు. కనీసం ఒక యాభై ఆ పది మందిలోకి ఇంకొక యాభై అరవై మందిని ఆ కేసులోకి ఇన్వాల్వ్మెంట్ చేసి ఒక నాలుగు S C S C S T atrocity case మాత్రమే పెట్టి ఇంకో త్రీ ఫిఫ్టీ వన్ కేసు పెట్టి ఒక సెక్షన్ పెట్టి చేతులు దులుపుకోవడం కాదు, three sixty one three fifty వన్తో పాటు త్రీ not seven కూడా పెట్టాలి. బాధితురాలు గోవిందం చెప్పినటువంటి మాట ప్రకారం అయ్యా మా పైన పెట్రోల్ దాడి చేయడానికి సిద్ధపడినారు, చంపాలనుకున్నారు అని ఆ బాధితురాలే నేరుగా ఇప్పటికే వందల మందితో ఈ విషయం చెప్పింది కనుక ఆమెను ఆ వాంగ్మూలాన్ని పరిగణనలోకి తీసుకొని ఎవరైతే నిందితులు ఉన్నారో ఈ ఈ పది మంది ఇంకా వెనకలు ఉన్నటువంటి ఇంకొక యాభై అరవై మంది బాధితులుగా చేర్చి యాభై అరవై మంది పైన కూడా three not section three not seven section పెట్టి అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి అవసరమైతే ఈమె పైన ఒక ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు లాంటి ఒక కోర్టు ఏర్పాటు చేసి ఆ నిందితులందరికీ శిక్ష పడేలా చేయాలని మా డిమాండ్. మా పేరు నందవరం మండలం ఎంఆర్పిఎస్ ప్రతాప్ ముగితి ప్రతాప్.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత వర్ధిల్లాలి,
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో జరిగిన మొన్న శుక్రవారం కల్లకుంట గ్రామంలో జరిగిన సంఘటన గురించి అక్కడ చాలా మంగమ్మ మంగమ్మ అనే మహిళ పైన అనగానే ఉన్నత వర్గాలు ఆమెను ఒక స్తంభన కట్టేసి ఆమెను విచిత్రంగా అవమానపరిచారు. దానికి గాను అక్కడ ఉన్న మూడు వందల మంది ఆమెపై దాడి చేశారు. ఆ మూడు వందల మందిని నిందితులుగా నిందితులుగా చేర్చి వాళ్ళపైన కఠినమైన శిక్షణలు చేర్చి వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలని మా ఎంఆర్పిఎస్ తరఫున మేము కోరుకుంటున్నాము. కంపల్సరిగా వాళ్ళకి శిక్ష పడేటట్లు చేయాలని మేము మనవి చేసుకుంటున్నాము. నా పేరు దేవపాలు, నందవరం మండలము ఎంఆర్పిఎస్.
పెద్దకడబూరు మండలము కల్లకుంట గ్రామంలో దళితుల మహిళ పైన జరిగిన అవమానము గోవిందమ్మ అనే పేరు మీద అతి ఘోరంగా అక్కడున్న మూడు వందల మంది దాడి చేసి ఆమెని పెట్రోల్ పోసి చంపడానికి ప్రయత్నం చేస్తున్న అక్కడ అగ్రకులాలని మీరు వెంటనే పోలీసులు వాళ్ళని శిక్షించే విధానము చేయాలని ఎంఆర్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు మీరు తక్కువ కేసులు నమోదు చేస్తే ఎక్కువ పైన కేసులు నమోదు చేయాలని చెప్పి ఏపీ ఎంఆర్పిఎస్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు వెంటనే వాళ్ళని పోలీసులు జోక్యం చేసుకొని ఎస్పీ గారు కఠినంగా, డిఎస్పీ గారు కఠినంగా శిక్షించాలని ఈ యొక్క ఎంఆర్పిఎస్ తరపున మేము డిమాండ్ చేస్తూ, నా పేరు నర్సన, నందవరం మండలం ముగితి గ్రామం ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు.
డిఎస్పి గారు.
రిజర్వేషన్ పోరాట సమితి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధి.